Hi viewers, welcome to Eye T V Entertainments. శివలింగంకి వివిధ ద్రవ్యాలు పదార్థాలతో అభిషేకం చేయడం చాలా కామన్. అయితే ఏ ద్రవ్యాలు ఎటువంటి పదార్థాలతో శివలింగానికి అభిషేకం చేస్తే మనకు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక గరిక నీటితో శివాభిషేకం చేసిన నష్టమైన ద్రవ్యం తిరిగి పొందుతారు. నువ్వుల నూనెతో అభిషేకిస్తే అపమృత్యువు నశిస్తుంది. ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వసౌఖ్యాలను పొందవచ్చు. పెరుగుతో అభిషేకం చేయడం వలన బలం, ఆరోగ్యం, యశస్సు లభిస్తుంది. ఆవు నెయ్యితో అభిషేకిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకిస్తే ధనవృద్ధి కలుగుతుంది. మెత్తని చక్కెరతో అభిషేకిస్తే దుఃఖ నాశనం కలుగుతుంది. తేనెతో అభిషేకిస్తే తేజోవృద్ధి కలుగుతుంది. మారేడు బిల్వ జలము చేత అభిషేకిస్తే భోగభాగ్యాలు లభిస్తాయి. పుష్పోదకం చేత అభిషేకిస్తే భూలాభం కలుగుతుంది. కొబ్బరి నీటితో అభిషేకం చేయడం వలన సంపదలు కలుగుతాయి. రుద్రాక్ష జలాభిషేకం వలన సకల ఐశ్వర్యములు కలుగుతాయి. భస్మాభిషేకం వలన మహాపాపాలు నశిస్తాయి. గంగోదకం చేత అభిషేకిస్తే సత్పుత్ర ప్రాప్తి కలుగుతుంది. బంగారపు నీటితో అభిషేకం వలన ఘోర దారిద్ర్యం నశిస్తుంది. నీటితో అభిషేకించిన నష్టమైనవి తిరిగి లభిస్తాయి. అన్నంతో అభిషేకిస్తే అధికార ప్రాప్తి, మోక్షం మరియు దీర్ఘాయువు లభిస్తాయి. శివపూజలో అన్నలింగార్చనకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. పెరుగు కలిపిన అన్నాన్ని మెత్తగా రుబ్బి దాంతో లింగాకారానికి లేపనంగా రాస్తారు. ఇది చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. మామిడి పళ్ళ రసంతో అభిషేకం చేస్తే దీర్ఘకాలిక వ్యాధులు నాశనమవుతాయి. కస్తూరి కలిపిన నీటితో అభిషేకం చేస్తే చక్రవర్తి యోగం కలుగుతుంది. పసుపు కలిపిన నీటితో అభిషేకం చేస్తే మంగళప్రదమైన శుభకార్యాలు జరుగుతాయి.
ఇలా శివలింగానికి వివిధ ద్రవ్యాలతో అభిషేకం చేయడం వలన ఆ శివుని అనుగ్రహం పొందొచ్చు.
ఇటువంటి ఆధ్యాత్మికపరమైన విషయాలను ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.